నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. యూట్యూబ్లో ఓపెన్ చేయంగానే చిరంజీవి గారి గురించి ఒకటే ట్రోలింగ్ అండి. ఎప్పుడూ లేని విధంగా ఆయనను టార్గెట్ చేసి ట్రోలింగ్ చేస్తున్నారు. అది ఆయన ఎంత పెద్ద అభిమానం సంపాదించుకున్నాడో, ఎంత పెద్ద నటుడు, ఆ ఇండస్ట్రీకే అన్ని విధాలుగా సహకరించే పెద్ద నటుడు చిరంజీవి గారు ఇప్పటి ప్రస్తుత కాలంలో. అయితే ఆయన గురించి యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలండి, అంతా ట్రోలింగ్ వ్యవహారమే ఉన్నది. అంటే దొరికితే చాలు ఛాన్స్ దొరికితే చాలు, ఒక్క ఛాన్స్ అంటారు చూడండి, అలా ఉంది. ఏదో ముచ్చటగా ముద్దుగా మనసులో మాటలు చెప్పుకోవడం కూడా ఈ రోజుల్లో ఒక విచిత్రంగా ట్రోలింగ్గా అనిపిస్తున్నాయంటే చాలా, ఇది కూడా ఒక జోకుగానే అనిపిస్తుంది. అసలు విషయము వస్తే చిరంజీవి గారు ఏ సినిమాకు డైరెక్టర్ కానీ నిర్మాత కానీ ఏదైనా సినిమా రిలీజ్ చేయాలన్నప్పుడు ఈవెంట్లు చేస్తుంటారు కదా, అలా ఫంక్షన్లకు హాజరవుతూ ఉంటాడు. చక్కగా మంచి మైక్ పట్టుకొని ఆయన మాటల కోసం అభిమానులు కేరింతలు కొడుతూ ఉంటారు, మెగాస్టార్ మెగాస్టార్ అని. ఆ మెగాస్టార్ మాటలకు ఎంతో ఉప్పొంగిపోతూ ఉంటారు. మాటలు మాట్లాడుతుంటే ఆయన పంచులు కూడా బాగా వేస్తాడు, మంచి ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తుంటాడు. అలాంటి చిరంజీవికి తన ఒక ఈవెంట్లో సుమ అనే యాంకర్ ఉంది కదండి, సుమ ఒక ఫోటో తీసుకొచ్చి ఆ స్టేజ్ మీద చూపిస్తే ఇతను ఎవరో మీకు తెలుసా అని అడిగినట్టున్నారు. అయితే చిరంజీవి గారు ఈయన మా తాతగారు అంటే వాళ్ళ అమ్మ, అంటే చిరంజీవి గారి అమ్మ అంజనాదేవి కదా, ఆమె వాళ్ళ నాన్న అనమాట. ఆయన అంజనాదేవి తండ్రి అంటే చిరంజీవికి తాత. అయితే ఆయన ఫోటో చూసి ఈయన మా తాతయ్య, సుమ అడుగుతుందనమాట, మీ తాత గురించి చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటాయి కదా, అవి చెప్పండి అని ఒక క్వశ్చన్ అడుగుతుంది. దాని గురించి చిరంజీవి వాళ్ళ తాతగారి ఫోటోను చూసి చెప్తాడనమాట. మా తాతయ్య చాలా మంచి డిపార్ట్మెంట్లో పనిచేశాడు, రిటైర్డ్ అయ్యారు. కానీ మా తాతయ్య మంచి రసికుడు అన్నాడండి. రసికుడు అనగానే ఆ హాల్ అంతా, ఈవెంట్ అంతా కేరింతలతో కేకలతో అరిచిపోయింది. కానీ ఇలాంటి మాటలకు అంత ప్రేక్షకులు కూడా అంత ఉత్సాహంగా అంత కేరింతలు కొట్టాడు. అదే మంచి మాట ఏదైనా చెప్తే మైండ్కి ఎక్కించుకోవడానికి మామూలుగా వింటారు. కానీ ఇలాంటివి ఏదైనా కూడా ఉంటే ఇలాంటి మాట వినపడంగానే చెవికి కేరింతలు కొడతాడు. ఏమన్నాడంటే చిరంజీవి, మా తాతకు ఇద్దరు భార్యలు, అంటే చిరంజీవికి ఇద్దరు అమ్మమ్మలు, అమ్మమ్మలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు, ఒక ఆవిడ బయట ఉంది. అంటే వాళ్ళ తాతకు ఇద్దరు భార్యలు, ఇంకొకరు బయట ఉన్నారు. ఆమె ఏదో ఎవరు ఆమెకు సహాయం చేసేవాళ్ళు లేక వాళ్ళ తాతనే దగ్గరికి తీసి ఆమెను కాపాడాడని చెప్పాడు. అయితే అన్నాడు చూడండి, ఇంకా నాలుగో వాళ్ళు ఐదో వాళ్ళు ఉన్నారేమో కానీ నాకు తెలియదని కూడా ఒక మాట అన్నాడు కదా, మీరు కూడా చూడండి. ఆ మాటకు కేరింతలతో కేకలతో ఆనందం వ్యక్తపరిచారు. అప్పుడు వాళ్ళు ఇట్లా ఉన్నారు కదా అని. అంటే వాళ్ళ తాత గురించి చెప్పడం వల్ల ఆయన మంచి అయిందా చెడైందో కామెంట్ పెట్టండి. తర్వాత రామ్ చరణ్ గురించి, అంటే దాంట్లో కాదు ఇంకొక చోట, తను బయట నుంచి ఇంటికి వెళితే ఇంట్లో అందరూ ఆడవాళ్లే ఉంటారు, అదొక లేడీస్ స్టూడెంట్స్ హాస్టల్ లాగానో లేక లేడీస్ హాస్టల్ లాగానో ఉంటుంది మా ఇల్లు అని నవ్వుకున్నాడు. తనంతటికి తనే జోక్ అనుకోవచ్చు, అది రియలే అనుకోవచ్చు, రియలే కదా అనుకొని నవ్వుకున్నాడు. నవ్వుకొని ఇప్పుడైనా సరే మా ఇంట్లో అందరూ ఆడపిల్లలే ఉన్నారు, ఇప్పుడైనా రామ్ చరణ్ కూడా పెళ్ళైనాక చాలా రోజులకు ఆడపిల్లనే పుట్టింది, ఈసారైనా రామ్ చరణ్కి కొడుకు పుట్టాలని ఆశగా ఉంది, కొడుకు కావాలి అని కూడా ఆయన స్పష్టంగా చెప్పుకున్నాడు. మనసులో మాట ఫ్రీగా చెప్పుకున్నాడు, ఆయన బాధ లేకుండా చెప్పుకున్నాడు. అయ్యో అని లోపల కుమిలిపోకుండా బయటకు వ్యక్తం చేసుకున్నాడు.
అలా చేసుకోవడం పెద్దవాళ్లకు అలవాటే అనుకోవాలి. ఎందుకంటే వంశోద్ధారకుడు అనేది మన ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో తాతల తాతల కాడి నుంచి మనకు వంశోద్ధారకుడు కావాలి. ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా కూడా మగ అండ ఉండాలి, మగవారి ఆదరణ ఉండాలి అనేది ఒక ఆలోచన ప్రకారము అబ్బాయి కోసము ఒక్కొక్కరు 10 మంది ఆడపిల్లల్ని కన్నా అబ్బాయి కోసమే ఎదురు చూసేవారు వెనకటి కాలంలో. ఇప్పుడంటే ఒక్క ఆడపిల్ల అయినా సరే ఆఫ్ చేసేసుకుంటున్నారు, పెంచడానికి చేతగాకను భరించడానికి చేతగాకను అలా చేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులు కూడా చాలా తక్కువనే, తప్పే అనుకోవాలి. కనీసం ఇద్దరు ఉండాలి, ఇద్దరు ఉంటే తోడు, అది వాళ్ళు ఎవరన్నా కానీ. అందులో చిరంజీవి అన్నమాట కరెక్టు. ఎందుకంటే వాళ్ళ కూతుళ్ళు, చిరంజీవికి కూతుళ్ళు ఇద్దరు, రామ్ చరణ్, ఆ ఇద్దరు కూతుళ్ళకు ఆడపిల్లలే, రామ్ చరణ్కి ఆడపిల్లనే. మా ఇంట్లో ఈ పరిస్థితి ఉంది. ఒక్క మగపిల్లోడు ఉంటే కొద్దిగా సంతోషంగా ఆనందంగా గడపొచ్చు, ఇంకా హ్యాపీనెస్ ఉంటుంది కదా అనే ఒక మనసులో మాట తన ఇష్టపూర్వకంగా బయట పెట్టుకున్నాడు. అది ఆనందంగానే బయట పెట్టుకున్నాడు. అది తప్పేముంది? ఆహా, ఆడపిల్లని చులకనగా చిన్నతనం చేసి మాట్లాడాడు అనే దాని గురించి ట్రోలింగ్ చేస్తూ ఆ చిరంజీవికి ఒక పెద్ద ఏదో గిఫ్ట్ ఇచ్చినట్టుగా, చిరంజీవికి ఏదో చిరంజీవి అనలేని మాటలు అన్నట్టుగా ట్రోలింగ్ చేస్తున్నారు. అది తప్పేం కాదండి. ఎవరింట్లో అయినా కూడా మగపిల్లలు అనేది కావాలి అనే కోరుకుంటారు. ఎవ్వరు వద్దు అని మాత్రం ఎవ్వరు అనుకోరండి. కానీ ఇలాంటివి చూడండి, ఒక విషయం చెప్తాను. హీరోయిన్లు ఎంతమంది వచ్చిపోతున్నారు. సంవత్సరానికి ఎంతోమంది కొత్త హీరోయిన్లు వస్తున్నారు, పోతున్నారు. అదే హీరోలు ఎందుకు మారట్లేదు? హీరోలు మారితే ఇక్కడ పేరు ఉండదు. హీరోయిన్ ఎన్ని సినిమాలన్నా చేయని ఆ హీరోయిన్ మళ్ళీ కొత్త హీరోయిన్ కోసం ఎదురు చూస్తుంటారు. అదే హీరోకు, ఒక్క హీరోకే కొత్త హీరోయిన్ తీసుకొచ్చి నటింపజేస్తారు. మరి ఎందుకు ఈ హీరోని మార్చరు? హీరోని మారుస్తే అర్థమవుతుంది కదా. హీరోయిన్లను మాత్రమే మారుస్తారు. చూడండి, ఎప్పటి నుంచో చిరంజీవి ఉన్నాడు, ఎప్పటి నుంచో ఎన్టీ రామారావు ఉన్నాడు, ఎప్పటి నుంచో నాగేశ్వరరావు ఉన్నాడు. వీళ్ళందరూ హీరోలుగా స్థిరంగా ఇప్పటికి కూడా పెద్ద హీరోలుగా నిలిచిపోయారు కదా. అదే హీరోయిన్లు చూడండి, ఎంతమంది వచ్చారో, ఎంతమందిని కొత్త హీరోలను తీసుకొచ్చారో, వాళ్ళు వెళ్ళిపోవడము, వాళ్ళ అడ్రస్లు కూడా లేవు ఇప్పటికి. ఇంకా కొంతమంది ఇప్పట్లో వచ్చే హీరోయిన్లు అయితే గుర్తుపట్టడానికి కూడా ఛాన్స్ లేదు, అలా ఉంది పరిస్థితి. అలా అని చిరంజీవి తన మంచి గురించి, తన కుటుంబం గురించే మాట్లాడాడు. ఇంకా వేరే వాళ్ళ గురించి పబ్లిక్ గురించి ఇంకో విధంగా ఇంకో విధంగా ఆయన ఏం మాట్లాడలేదు. కాబట్టి ఆయన ట్రోలింగ్ చేయడం ఎంత మటుకు సమంజసమో మీరు కూడా ఒక కామెంట్ చెప్పండి. కుటుంబ వ్యవహారం గురించే తనకు ఒక మనమడు కావాలి అనే భావనతోటి మాట్లాడాడు. నేను కూడా చూసి మీకు ఒక వీడియో చేద్దామని చేస్తున్నాను. కాబట్టి ఎవరైనా ఎవరి ఇంటిలో అయినా కూడా ఒక మగ తోడు ఉండాలని కోరుకుంటాము. ఆ విధంగానే చిరంజీవి కూడా కోరుకున్నది తనలో ఉన్న సంతోష రూపకంగా వ్యక్తం చేసుకున్నాడు. అంతేనండి. నమస్తే అండి.